రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించేందుకు కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవాలని మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ కోరారు. సార్వత్రిక ఎన్నికల పర్వంలో ప్రచారానికి చివరి రోజు కావడంతో మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సమరానికి సై అంటూ నారాయణ వీపీఆర్లు విల్లు ఎక్కుపెట్టి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో నారాయణతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తెలు డాక్టర్ సింధూర, డాక్టర్ శరణిలు పాల్గొన్నారు. రాష్ట్రంలో అరాచక పాలనను అంతమొందించేందుకు కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిన బాధ్యత ప్రజలు తీసుకోవాలని మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ కోరారు. సార్వత్రిక ఎన్నికల పర్వంలో ప్రచారానికి చివరి రోజు కావడంతో మాజీ మంత్రి పొంగూరు నారాయణ నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్నికల సమరానికి సై అంటూ నారాయణ వీపీఆర్లు విల్లు ఎక్కుపెట్టి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీలో నారాయణతో పాటు టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, రూప్ కుమార్ యాదవ్, నారాయణ సతీమణి రమాదేవి, కుమార్తెలు డాక్టర్ సింధూర, డాక్టర్ శరణిలు పాల్గొన్నారు.
రేపు పదమూడో తారీఖు ఓట్ వేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాలు తిరగరాయించుకునే సమయం అది. మంచి ప్రభుత్వం తీసుకొని వచ్చుకునే బాధ్యత మన అందరి పైన ఉంది. మా అభ్యర్థుల్ని చూడండి. నెల్లూరు నగరం నుంచి పొంగూరు నారాయణ గారు, ఈ జిల్లా రూపురేఖలు మార్చిన వ్యక్తి, ఈ రాష్ట్రం మొత్తం మున్సిపల్ శాఖ మంత్రిగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన వ్యక్తి. మరోవైపు నెల్లూరు పార్లమెంట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజాత శత్రు, జిల్లా మొత్తంలో తన సొంత నిధులతో మంచినీటి కొరత లేకుండా నూట ఇరవై ఐదు పైన మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టిన వ్యక్తి. ఈరోజు మంచి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ నుంచి ఈరోజు పోటీలో దిగుతున్నారు. మీరందరూ ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు, మన అందరి భవిష్యత్తు మార్చుకోవాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.